శ్రీ హరీష్ రావు గారిని ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో ఏదో విచారణ పేరిట వారు నిన్న రాత్రి అక్కడ సిద్దిపేటలో ఉంటే అర్జెంటుగా ఆగమేఘాల మీద మీరు పొద్దున్నే రావాలా అని చెప్పి రాత్రి తొమ్మిది గంటలకు నోటీస్ ఇచ్చి పొద్దున పదకొండు గంటలకి హరీష్ రావు గారిని రమ్మని ఆదేశిస్తే ఈ దేశంలో ఉండే చట్టాలు న్యాయ వ్యవస్థ రాజ్యాంగం వీటి మీద గౌరవం ఉన్న ఒక పౌరుడిగా ఒక నిబద్ధత కలిగిన నాయకుడిగా రాత్రికి రాత్రి వాళ్ళ పొద్దున నిజానికి ఆయన కార్యక్రమాలు ఉన్నాయి సిద్దిపేటలో అవన్నీ రద్దు చేసుకొని ఈరోజు రాత్రికి రాత్రి హుటాహుటిన బయలుదేరి వచ్చి దాదాపు రాత్రి పన్నెండు గంటలకు హైదరాబాద్ చేరుకొని వాళ్ళ పొద్దున ఉదయమే మళ్ళీ తిరిగి విచారణకు హాజరైనారు కానీ ఈ విచారణ చూస్తూ ఉంటే ఈ గవర్నమెంటు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి చూస్తుంటే గతంలో చెప్తారు తాను చెడ్డ కోతి తాను చెడ్డ కొద్ది వనమంతా జరిపిందంట అట్లాగా రేవంత్ రెడ్డి గారు ఆయన గతంలో దరిద్రబొట్టి పనులు చేసిండు కాబట్టి దొంగ పనులు చేసి దొరికిపోయిండు కాబట్టి డబ్బు సంచులతో దొరికిన దొంగ కాబట్టి అందరు కూడా అదే బుద్ధులు ఉంటాయనుకునే ఒక పద్ధతుల్లో ఆయన వ్యవహారం కనబడతా ఉంది ఆయన కంటిన బురద అందరికీ అంటాలని చెప్పి ఆయన పాపం తాపత్రయపడుతున్నాడు తహతహలాడుతూ ఉన్నాడు ఒకటి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నా ఇలా జరుగుతున్నది మీ కూడా చెప్తా ఉన్నా సిట్టు విచారణ కాదు ఇది చిట్టి విచారణ చిట్టినాయుడు గారు నడిపిస్తున్న ఒక పనికి మాలిన విచారణ తప్ప ఓ లొట్ట పీసు కేసులో ఇంకో పనికి మాలిన చిట్టి విచారణ తప్ప సిట్టు లేదు తిట్టు లేదు ఆడ ఏమీ లేదు రెండు నుంచి బోగస్ కథనాలు ముఖ్యమంత్రి కార్యాలయంలో వండి వడ్డించి వార్చే పనికి స్టోరీలు ఒక్కటి కూడా రాష్ట్ర ప్రజలకు పనికొచ్చే కథనం లేదు పనికి మాలిన స్టోరీలతో రెండు ఏళ్ళు టైంపాస్ చేస్తూ ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఆయన రేవంత్ రెడ్డిని ఒకటి కాదు రెండు కాదు ఇంకో వెయ్యేసుకో నీ సిట్టులు చిట్టీలు ఇంకో వెయ్యేసుకో ఏం ఫరక పడదు మేం మాత్రం నీ కొద్దిగా ఉంటే కొన్ని రోజులు శునకానందం ఉంటుంది కానీ మేం మాత్రం నేను వదిలిపెట్టం బీఆర్ఎస్ ఇవాళ తెలంగాణ ప్రజల గొంతుక ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీరు ఎన్నికల్లో ఆనాడు మమ్మల్ని ఓడించడానికి అడ్డమైన మాటలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి అందమైన అబద్ధాలను ఆరు గ్యారంటీ కార్డుల రూపంలో ప్రచురించి ఆ రోజు ప్రజలను ఏదైతే బురిడి కొట్టించినారో మేము ప్రజల తరఫున గట్టిగా మాట్లాడుతున్నాం నీ బాధ ఇవాళ ఎట్లా ఉన్నదంటే నీ వ్యవహారం రేవంత్ రెడ్డి గారు అదృష్టం అందలం ఎక్కిస్తే బుద్ధి మాత్రం ఇంకా బురదలనే ఉన్నది రేవంత్ రెడ్డి రాజకీయంగా ఇంకా కూడా ఆయనకు జ్ఞానం రాలే ముఖ్యమంత్రి అన్న సోయి లేదు తెల్లారి లేస్తే కేసీఆర్ గారిని తిట్టడం మా పార్టీ నాయకులను తిట్టడం పనికి మళ్ళీ బూతులు మాట్లాడడం పనికి మళ్ళీ పని చేయడం తప్ప అందుకే అంటున్నాను నేను అదృష్టం అందలం ఎక్కించిన బుద్ధి మాత్రం బురద బుద్ధి రేవంత్ రెడ్డిది అందుకే ఈ దిక్కుమాలిన పనులు చేస్తూ ఉన్నాడు రెండు సంవత్సరాల నుంచి సాగదిస్తున్నాడు ఫోన్ ట్యాపింగు ఫోన్ ట్యాపింగు నేను ఇవాళ అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని ఎందుకు ఒక్క అధికారి కానీ ఒక్క మంత్రి కానీ లేదా స్వయంగా హోంమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో ఒక్క అఫీషియల్ ప్రెస్ మీట్ ఎందుకు ఉండదండి ఫోన్ ట్యాపింగ్ మీద ఒక్కరు బయటకు వచ్చేందుకు మాట్లాడారు ఎన్ని రోజులు లీక్ల మీద బతుకుతావు జరిగింది తప్పు తప్పంటున్నావు ఏం తప్పు జరిగింది చెప్పు ఇంకెన్ని రోజులు లీక్ల మీద బతుకుతావు ఎన్ని రోజులు లీకులు ఇచ్చుకుంటా ఫలాన వల్లదైంది ఫలాన వలదైంది ఇదైంది అల్లం అయింది బెల్లం అయింది పనికిమాలిన లీకులు తప్ప ఒక్క అధికారిక ప్రెస్ మీట్ ఈరోజు వరకు ఉందా సిట్టు కానీ వేధింపులకు ఇంకా విచిత్రం ఏంటంటే హరీష్ రావు గారి మీద సిట్టుని చిట్టి పెద్దదా అసలు ఏమైనా ఇంగితం ఉందాయి ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వానికి కానీ వాళ్ళ బాధ అంతా ఒకటే నిన్న ఉదయం హరీష్ రావు గారు వెంటనే సాయంత్రం వరకు హరీష్ రావు గారికి నోటీసులు ఇది వాస్తవం ఏం లేదు నీళ్ళు ఎంతకంటే నిజంగానే హరీష్ రావు గారు నిన్న చెప్పింది తప్పైతే నిన్న ఉదయం ప్రెస్ మీట్లో హరీష్ రావు గారు చెప్పింది తప్ప అయితే అయితే సింగరేణి సంస్థను సంబంధిత అధికారులు బా బాధ్యులైన మంత్రి లేదా ముఖ్యమంత్రి గారు ఈ పాటికి తప్పు వారు చెప్పింది ఇది వాస్తవం అని చెప్పాలి కదా చెప్పారా ఇరవై నాలుగు గంటలు అయిపోయింది ఎందుకు మాట్లాడలేదు ఎందుకు ఒక్క స్పందన లేదు ఎందుకు ఒక్కరంటే ఒక్కరు కాంగ్రెస్ కుంభకోణాలు బయటపెట్టిన ప్రతిసారి ఇదే డైవర్షన్ గేమ్లు ఇదే రకమైన డ్రామాలు వీళ్ళకి అలవాటుగా మారిపోయింది సింగరేణి టెండర్లలో ఇవాళ నేను ఆధారాలతో సహా మీ ముందు బయటపెట్టబోతా ఉన్నాను స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి భావమరిది కోసం ఆయనని కింగ్ పిన్గా చేసి సృజన్ రెడ్డి అనే వ్యక్తిని కింగ్ పిన్గా చేసి ఆయన చుట్టూ ఇవాళ మొత్తం ఆ టెండర్లన్నీ రింగ్ చేసి రిగింగ్ చేసి మొత్తానికి తొమ్మిది టెండర్లు ఇప్పటికే పూర్తి చేసినారు మీకు ఈ విషయంలో ఒక చిన్న అవగాహన ఉండాలి కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను మేము గతంలో పదేళ్ళు దాదాపు పదేళ్ళు అధికారంలో ఉన్నాం సింగరేణి సంస్థలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నడూ రాజకీయ జోక్యం లేదు ఎన్నడూ ఇట్లాంటి దిక్కుమాలిన కార్యక్రమాలు లేవు ఈ పైసల ఆలోచన లేదు అందుకే నీట్గా కంపెనీ నడిచింది వేలాది మంది కార్మికులకు అద్భుతమైన బోనస్లు ఇచ్చినాం ముప్పై పర్సెంట్ ముప్పై ఐదు పర్సెంట్ బోనస్లు ఇచ్చినాం సంస్థ బాగు కోసం ఆలోచించినాము సంస్థను లాభాల్లోకి తీసుకొని పోయే ప్రయత్నం చేసినాం వేల మంది కార్మికుల వాళ్ళని సంరక్షించడం వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడమే లక్ష్యంగా మేము పనిచేసినాం అందుకే ఆ రోజు సింగరేణి సంస్థలో ఏదైనా టెండర్ పిలిస్తే ఎస్టిమేటెడ్ వాల్యూ కంటే మైనస్లో పోయేది టెండర్ ఎస్టిమేటెడ్ వాల్యూ నూరు రూపాయలైతే మైనస్ టెన్ మైనస్ ట్వంటీ అంటే కాంపిటీషన్ ఉండేది కాంట్రాక్టర్లు ఒకరితోనొకరు పోటీపడి మైనస్లో బిడ్ చేసిన పరిస్థితి దేశవ్యాప్తంగా కాంట్రాక్టర్లు పార్టిసిపేట్ చేసిన పరిస్థితి వీళ్ళు సింగరేణిని ఒక బంగారు బాతులాగా చూసి దీనిలో ఎట్లా డబ్బులు సంపాదించాలని ఆలోచన చేసి ఒక కొత్త విధానం ఒక కొత్త నిబంధన తీసుకొని వచ్చినారు ఆ నిబంధన ఏందయ్యా అంటే ఎందుకంటే సింగరేణి దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద కోల్ బ్లాక్ భారతదేశంలోనే అతిపెద్ద కోల్ బ్లాక్స్లో ఒకటి అందుకే ఏం చేసినారు వీళ్ళు చాలా ఆలోచన చేసి ఈ సృజన్ రెడ్డి అనేవాడు ఆయనతో పాటు అక్కడ సింగరేణికి సంబంధించిన అధికారులు మరి బట్టి గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా ముఖ్యమంత్రి గారికి అనుసరణలో జరిగిందా నాకు తెలియదు కానీ ఈ సృజన్ రెడ్డి అనే వ్యక్తి మొత్తానికి ఒక కండిషన్ పెట్టించినాడు ఏమని ఖచ్చితంగా ఇప్పుడు ఉదాహరణకు మీరు తెలంగాణలో ఉన్నారు ఎక్కడో జార్ఖండ్లో కోల్ బ్లాక్ ఉంది మీకు కంపెనీ ఉంది మీ కంపెనీకి అర్హతలు ఉన్నాయి వాళ్ళు టెండర్ పిలిచారు మీరు డైరెక్ట్గా ఆన్లైన్ టెండర్ వేయచ్చు ఇలా మొత్తం లక్ష రూపాయల వరకు కూడా ఆన్లైన్ టెండరే కదా ఇవాళ లక్ష దాటింది అంటే ఈ టెండర్ ఈ ప్రొక్యూర్మెంట్ ఈ టెండర్ అట్లాంటప్పుడు వేల కోట్లు వందల కోట్లతో ముడిపడ్డ కోల్ బ్లాక్లలో వీళ్ళు ఎంత పనికిమాలని నిబంధన పెట్టారంటే మీరు బిడ్ చేయాలంటే మీరు పార్టిసిపేట్ చేయాలంటే టెండర్లో మీరు ఇక్కడ బిడ్ వేయాలి అంటేనే మీరు సైటుకు స్వయంగా వచ్చి సైటు విజిట్ చేసినట్టు సర్టిఫికేట్ తీసుకోవాలి సింగరేణ దగ్గర అని పెట్టినారు అంటే దీని ఉద్దేశం ఏంది ప్రపంచంలో ఇప్పుడు ఆస్ట్రేలియా వాడు ఉంటాడు అమెరికా వాడు ఉంటాడు వాడు సింగర్ సింగరేణి బిడ్డలో పార్టిసిపేట్ చేయాలంటే వాడు స్వయంగా రావాలా వచ్చి సింగరేణి అధికారులను కాలు పట్టుకొని వాళ్ళని వేలు పట్టుకొని బతిమలాడి ఆ సర్టిఫికేట్ తీసుకోవాలి సైట్ విజిట్ చేసినా అని వీళ్ళు ఏం చేస్తున్నారు సైట్ విజిట్ రాగానే ఆ కంపెనీ పేరు మేనేజింగ్ డైరెక్టర్ పేరు సీఈఓ పేరు ఫోన్ నంబరు అన్నీ రాసుకుంటున్నారు రాసుకొని సుజన్ రెడ్డి స్వయంగా బెదిరిస్తున్నాడు ఫోన్ చేసి నేను ముఖ్యమంత్రి బామ్మర్ది మాట్లాడుతున్నా మీరు ఇందులో పాల్గొనొద్దు అని బెదిరిస్తున్నాడు వినలేదనుకో మేము ఇనం మేము వేస్తామే మాకు సీనియారిటీ ఉందంటే వెంటనే ఏం చేస్తున్నారు వాళ్ళకు సర్టిఫికెట్ ఇస్తలేరు వాళ్ళు సైట్ విజిట్ చేసినట్టు కూడా సర్టిఫికెట్ ఇవ్వట్లేదు తద్వారా వాళ్ళు పార్టిసిపేట్ చేయకుండానే ఎగరగొడతా ఉన్నారు ఇది జరుగుతూ ఉంది సింగరేణి ఇప్పుడు నైనీ కోల్ బ్లాక్ ఏదైతే నిన్న బట్టి విక్రమార్క గారు రద్దు చేశారో ఆ రద్దు వెనుక ఉన్నది కూడా వాటాల పంచాయతీ మీకు తెలుసు అట్లాగే ఈరోజు సింగరేణిలో జరుగుతున్నది కూడా అచ్చంగా ఇదే ఇదే ఆధారంగా ఇదే పద్ధతుల్లో ఏం జరిగింది అంటే ఇప్పుడు నేను చదివినిపిస్తాను మీరు వినండి ఇది కొత్తగా ప్రారంభమైంది కాదు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దోపిడీ స్టార్ట్ అయింది ఎప్పుడు స్టార్ట్ అయింది ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయింది ఫిబ్రవరి ఇరవై రోజు ఎంక్వైరీ డేటు ఒక మూడు వందల ఎనభై ఐదు కోట్లది టెండర్ పిలిచింది అప్పుడు ఇంకా ఈ సైట్ విజిట్ పెట్టినట్టు లేరు అందుకే అప్పుడు కూడా లెస్లనే పోయింది తర్వాత ఇంకొక టెండర్ పిలిచిండ్రు మేలో అది కూడా లెస్ పోయింది గోదావరి కానీ ఆర్జీ ఓసీ వన్ ఆర్జీ ఓసీపీ త్రీ మైన్ రెండు కూడా ఇంక అప్పటికి ఇదికు మళ్ళీ దంద మొదలు కాలే ఆడికి వెళ్ళి మొదలైంది క కథ ఎప్పుడు ఇరవై నాలుగుకి వెళ్ళి ఇరవై నాలుగు జూన్కి వెళ్ళి మొదలైంది ఫస్ట్ టెండర్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే విక్రమ్ రెడ్డి అన్నట్టు ఆయన ఒక ఆయన కాంట్రాక్టరు తర్వాత సృజన్ రెడ్డి దీక్షిత్ రావు జి రెడ్డి తర్వాత సిఎల్ సిహెచ్ సుశాంత్ సుధీర్ హీరాలాల్ ధోలు వీళ్ళందరూ కలిసి రింగ్ అయ్యి మొత్తానికి ఇప్పటికీ ఏడు టెండర్లు అన్నీ కూడా ఎక్సెస్ బేసిస్లో ఇదే సైట్ విజిట్ సర్టిఫికేషన్ అయిన అడ్డమైన నిబంధన పట్టుకొని అంటే కాంట్రాక్టర్ సైట్కు రావాలి వస్తేనే సింగరేణి సర్టిఫికెట్ ఇస్తుంది తప్పన కాంట్రాక్టర్ నేను బిడ్ వేస్తా అంటే సర్టిఫికేట్ ఇయ్యది సృజన్ రెడ్డి ఫోన్కు ఆయన బెదిరింపులకు లొంగకపోతే వినకుండా ఎక్సెస్ ఇప్పటికీ గతంలో మైనస్ టెన్ మైనస్ ట్వంటీ టూలో పోయిన టెండర్లు ఇవాళ డైరెక్ట్గా సృజన్ రెడ్డి కంపెనీకి రెండు వందల ఏడు కోట్ల కాంట్రాక్టు ప్లస్ ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చింది శోధా కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ సృజన్ రెడ్డిది అలా భార్య పేరు ఉంటుంది అందులో ఇది వాస్తవమా కాదా దయచేసి మీరు తెలుసుకోండి కాపీ కూడా మీ అందరికి ఇస్తాను మీరు కూడా తెలుసుకోవచ్చు అట్లాగే వీళ్ళందరూ ఇప్పుడు జీవీఆర్ సిహెచ్ సుశాంత్ దీక్షిత్ అంత ఒక రింగు ముఠాయిది ఈ ముఠాకి నాయకుడు సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డి బావ మరిది వీళ్ళందరూ కలిసి వేసిన రింగు టెండర్లు ఇది నేను హరీష్ రావు గారు బయట పెట్టింది ఏమన్నాడు హరీష్ రావు గారు నిన్న నైని ఒక్కటే రద్దు చేస్తే సరిపోదు బట్టిగారు మరి నీకు తెలవకుండా జరుగుతున్నాయి ఇవన్నీ ఇవి కూడా రద్దు చేస్తావా లేదా అన్నాడు దాంతోనేంది ప్రభుత్వం ఉలిక్కి ఓహో మా దొంగతనం బయటపడుతుంది కాబట్టి ఏం చేయాలి హరీష్ రావుకు నోటీసు నేను సాయంత్రం నోటీసు పొద్దున ఎంక్వైరీ ఇది మొదటిసారి కాదు వెయ్యి కోట్లకు పైగా సివిల్ సప్లై స్కామ్ జరిగిందని బయట పెట్టంగానే అప్పుడు గిట్లనే డైవర్షన్ మూసి లక్షన్నర కోట్ల కుంభకోణం బయట పెట్టంగానే అప్పుడు ఇట్లే డైవర్షన్ కొడంగల్లో అల్లుడు గారి ఆమ్యామ్య లగచర్ల భూములు కొట్టేస్తున్నాడు అల్లుడు గారి కోసం ఆయన మ్యాక్స్ బిఎన్ అనే ఫార్మా కంపెనీ కోసం అనగానే అప్పుడు గిట్లనే మా నరేందర్ రెడ్డిని తీసుకుపోయి ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టినరు ఆయనతో పాటు రైతులను జైల్లో పెట్టిండ్రు తర్వాత విద్యుత్ కుంభకోణం కాళేశ్వరం కమిషను ఫోన్ ట్యాపింగు గొర్రెల ఫార్ములా ఇ మన్ను మశానం అని ఫోన్ ట్యాప్ మొత్తానికి టూ ఇయర్స్ టైంపాస్ వ్యవహారం తప్ప ఒక్కటంటే ఒక్కటి ఈ రోజు వరకు రుజువు చేసింది లేదు పీకింది లేదు అయినా ఇంకోటి వీళ్ళు మర్చిపోతున్నారు హరీష్ రావు గారు అంటే ఎవరు హరీష్ రావు గారు మీ మొత్తం క్యాబినెట్నే అసెంబ్లీలనే ఫుట్బాల్ ఆడుకున్నాడు కదా మీకు సబ్జెక్ట్ రాదు మీకు తెలియదు పీకది ఆయనతోనే అసెంబ్లీలనే అందరి గంటనే తిట్లు పడ్డారు మీరు ఎనిమిది ఎనిమిది మంది మంత్రులు దెబ్బలు పడ్డారు మీరు అట్లాంటి ఆయన ఇవాళటారుగురు పోలీస్ అధికారుల మీద కూర్చోబెడితే ఏం ఫరక పడుతుంది మీ మంత్రులనే ఫుట్బాల్ ఆడిండు ఈ పోలీస్ అధికారులు ఎంతండి నాకు అర్థం కాదు చేయని తప్పుకు ఏదో పనికి మళ్ళీ కేసు పెట్టి ఇబ్బంది పెడతాం అనుకుంటే భయపడతామా ఎవరు భయపడతారు ఎందుకు భయపడతాము అయినా సాక్షాత్తు సుప్రీంకోర్టు చెప్పింది కదా ఫోన్ ట్యాపింగ్ కేసులో పసలేదు ఏదో పనికి మాలిన కేసుని కొట్టేస్తే సిగ్గులేదా రేవంత్ రెడ్డి బుద్ధి జ్ఞానం ఉందా అసలు నీకు ఇట్లా చేయొచ్చునా ప్రభుత్వం నడిపే అంటే నీకు ఏమి ఏమి చెప్పొచ్చినావు అధికారంలోకి నువ్వు ఆరు గ్యారంటీలు లాంటివి తులం బంగారం ఇస్తా అంటివి నాలుగు వేల పెన్షన్లు ఇస్తాంటివి మహిళలకు రెండున్నర వేలు ఇరవై ఆరు నెలలు అయిపోయాయి అది చెప్పే ముఖం లేదు అది చెప్పే తెలివి లేదు అందుకే కవర్ ఏం చేయాలి యో గిట్లనే ఇట్లనే మీడియాను మేనేజ్ చేసుకోవాలి మీడియా వాళ్ళు ఇళ్ళకు న్యూ ఇయర్స్కు కాలు మొక్కాలి వాళ్ళను ప్రసన్నం చేసుకోవాలి అడ్డమైన రాత్రులు వాళ్ళతో రాయించుకోవాలి ఇది నీ చిల్లర బుద్ధి ఇది నీ లేఖి బుద్ధి ఇది రేవంత్ రెడ్డి యొక్క చిల్లర వ్యవహారం వీళ్ళకు రాజ్యాంగం మీదనే కాదు స్పీకర్ గారిని చూసినాం మనం రాజ్యాంగం మీదనే కాదు వీళ్ళకు సుప్రీంకోర్టు మీద కూడా గౌరవం లేదు సన్నాసులకు ఇది వాస్తవం అందుకే ఇలా సుప్రీంకోర్టు ఫోన్ ట్యాపింగ్ జరగలేదురా అని చెప్తే కొట్టేస్తే హరీష్ రావు గారి మీద కేసు అయినా నోటీసులు ఇచ్చినారంటే వీళ్ళకి ఎంత తెలివి ఉంది వీళ్ళెంత తెలివైన వాళ్ళు దీంతోనే చెప్పొచ్చు ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఇవాళ రేవంత్ రెడ్డికి ఇంకో వెయ్యి సీట్లు వేసుకో ఏం చేసుకుంటావు చేసుకో మా నాయకులు అందరికీ నోటీసులు ఇచ్చుకో ఏమన్నా చేసుకో భయపడం బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గుండె చప్పుడు తెలంగాణ ప్రజల గొంతు బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల బలం గలం తెలంగాణ దళం కేసీఆర్ బృందం బీఆర్ఎస్ మేము ఎవ్వరికి భయపడం బరాబర్ కొట్లాడతాం నీ కాంగ్రెస్ పార్టీని నీ ప్రభుత్వాన్ని అంతు చూసేదాకా ప్రజల తరఫున నిలదీస్తూనే ఉంటాం నువ్వు ఎన్ని విచారణలనే చేసుకో ఎన్ని రకాలుగా మా వాళ్ళని వేధిస్తున్నావు ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ తెలుసు అందరికీ ఏదో రకంగా వేధింపులు రకరకాలుగా చిల్లర పనులు చేస్తూనే ఉన్నారు ఇంకా ఇప్పుడు ఈ అందానికి ఇప్పుడే చూసిన ఇక్కడికి వచ్చేటప్పుడు కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తారట ఏది ఈ లొటపీస్ కేసులో ఇచ్చుకో ఏం చేసుకుంటావో చేసుకో ఏం భయపడం ఏం చేసుకుంటావో ఎన్ని అడ్డమైన స్టోరీలు నడిపించుకుంటావో ఎన్ని కథనాలు వండి వడ్డించి వారుస్తావో వార్చు ఏం భయపడం అన్నీ ఎదుర్కొంటాం దేశంలో ఇంకా న్యాయం ధర్మం ఉంది న్యాయస్థానాలు ఉన్నాయి వాటి మీద మాకు గౌరవం ఉంది తప్పకుండా నీలాంటి దుర్మార్గులతో ఎట్లా కొట్లాడాలో అట్లా కొట్లాడతాం కానీ ఇక్కడ ఈ మొత్తం కేసులో ప్రధాన దోషి ఇవాళ ముఖ్యమంత్రి బావమరిది మొత్తం ఈ కోళ్ళు కుంభకోణంలో సింగరేణి కుంభకోణంలో ప్రధాన ముద్ద ఈ సింగరేణిలో ఇవాళ మొత్తం కింగ్ పిన్ను రింగ్ మాస్టరు సృజన్ రెడ్డి అని ముఖ్యమంత్రి బామర్తి ఇదివరకు అమృత్ స్కామ్లో కూడా ఈ ముద్దాయే భాగస్వామి ఇప్పుడు కూడా ఈ సింగరేణిలో కూడా అన్నీ ఉన్నాడు నేను ఇవాళ నేను సూటిగా కిషన్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీని అడుగుతా ఉన్నాను మీకు నిజంగానే ఈ పాపంలో ఈ దొంగతనంలో మీకు వాటా లేకపోతే ఈ దొంగతనంలో మీరు భాగస్వాములు కాకపోతే మీరెందుకు స్పందిస్తలేరు సింగరేణి అంటేనే ప్రభుత్వ రంగ సంస్థ యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వానికి నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వానికి వాటా మరి మీకు ఇంట్లో వాటా లేదా మీరు ఏ రకంగా ఇట్లా ఓపెన్గా మొత్తం భారతదేశంలో ఎక్కడన్నా ఎక్సెస్ టెండర్లు అవుతున్నాయండి కోల్ బ్లాక్స్లో ఎక్కడన్నా కోల్ ఇండియా ఆధ్వర్యంలో జరుగుతున్న ఎక్కడన్నా టెండర్లలో సెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఎక్సెస్ పోతున్నాయా మరి ఎక్కడ లేని సింగరేన్లే పోతున్నాయంటే ఎక్కడ లేని సర్టిఫికేట్ విజిట్ సైటేషన్ సర్టిఫికేట్ అనేది సింగరేన్లే పెట్టినంటే ఇవన్నీ చూస్తూ కూడా కోల్ మినిస్టర్ సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు నిర్లిప్తంగా ఉన్నారు మౌనంగా ఉన్నారంటే ఏమనుకోవాలి మేము ఈయనకు కూడా ఇలా వాటాలు ముడుతున్నాయన్న ఇద్దరు కలిసి పంచుకుంటున్నారనా ఏమనుకోవాలి అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కానీ సిట్టింగ్ హైకోర్టు జడ్జితో కానీ వెంటనే ఒక కమిషన్ వేయండి విచారణకు ఆదేశించండి అని చెప్పి కోల్ మినిస్టర్ క్యాబినెట్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు రాయొచ్చు డైరెక్ట్గా లెటర్ మీరు రాయండి సుప్రీంకోర్టుకు రాయండి సీజేకి రాసి ఇట్లా కుంభకోణం జరిగింది సింగరేణిలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వాటా ఫార్టీ నైన్ పర్సెంట్ ఉన్నది ఇలా సింగరేణిని ఇష్టం వచ్చినట్టుగా దుర్మార్గంగా కొంతమంది చెరబట్టినారు వెంటనే ఇందులో లోతుపాతలు చూడాలని చెప్పి ఈ సైటేషన్ సర్టిఫికెట్ ఎందుకు పెట్టినారు ఇదివరకు మైనస్లో పోయిన టెండర్లు ప్లస్లకు ఎందుకు వచ్చినాయి అలా సడన్గా ఇదివరకు అడ్రస్ లేని సృజన్ రెడ్డికి కాంట్రాక్ట్ లెట్లు వస్తున్నాయి ఇవన్నీ బయటపడాలంటే దొంగలు దొరకాలంటే సిట్టింగ్ జడ్జితో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరగాలే అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా పార్టీ తరఫున అట్లాగే ఇవాళ రాష్ట్రంలో పరిస్థితులు నాకంటే బాగా మీకు తెలుసు ఏ ఒక్క వర్గం కూడా పేపర్ తీస్తే ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు ఎక్కడ వల్ల అక్కడ రైతులు రైతు బంధు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు సంక్రాంతి పోయింది నాట్లేసే టైం అయిపోయింది ఇవాళ ఎన్నికలు లేవు కదా పంచాయతీలలో అందుకే రైతుబంధు లేదు ఇవాళ మళ్ళీ చీరలు వచ్చే కార్యక్రమం స్టార్ట్ చేసారట పట్టణాలలో అంటే ఓట్లు తప్ప రాజకీయ యావదప్ప నీకు వేరే ఏది కూడా పట్టి లేదు నేను ఇంకోటి అడుగుతున్నా మేము వెయ్యి సిట్లు ఎదుర్కొంటాం వెయ్యి వేస్తావో వెయ్యి కానీ నేను రేవంత్ రెడ్డి నేను అడుగుతున్నా మరి మీ సంగతి ఏంది మీ దండుపాలెం ముఠా మీ అలీబాబా అరడజన్ దొంగల సంగతి ఏంది మీ రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన కొడుకు రెవెన్యూ మినిస్టర్ కొడుకు వంద మంది గుండెగాలన్న వేసుకొని ప్రైవేటు వ్యక్తుల భూముల సొరబడుతున్నాడు దాని మీద ఆ సిట్టు దాని మీద ఉండదా విచారణ అంటే ఇష్టం వచ్చినట్టు రెవెన్యూ మంత్రి కొడుకు పోయి భూములు కొల్ల ప్రైవేట్ వ్యక్తుల భూముల్లోకి పోయి బౌన్సర్లతో పోయి దాడులు చేస్తుంటే సిట్టులు పిట్టులు ఎడదొచ్చినాయి ఎందుకే ఇవ్వు అట్లాగే అడుగుతున్నా నేను మీ మా మీ సన్నిహిత అనుచరుడు రోహిన్ రెడ్డి పారిశ్రామికవేత్త తలకు తుపాకి పెట్టిండు అని నేను చెప్పుడు కాదు మీరు చెప్పుడు కాదు మీడియా చెప్పుడు కాదు మంత్రి గారి కుమార్తె చెప్పింది మీ క్యాబినెట్లో ఉన్న మంత్రి గారి కుమార్తె చెప్పింది మరి దాని మీద ఏవా సిట్టు మంత్రిగారి ఓఎస్డి తప్పు చేసిండా తుపాకీ ఎవడు తలకు పెట్టిండు గారి ఓఎస్డి పెట్టిండా లేకపోతే సీఎం బ్రదర్ లాంటి రోహిన్ రెడ్డి పెట్టిండా మీద ఉండదా సిట్టు అట్లాగే నిన్నగాక మొన్న ఏఐసిసి సెక్రటరీ ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాలి ఇవ్వకపోతే నీ కాంట్రాక్ట్ ఆపేస్తా అని చెప్పి కాంట్రాక్టర్ను బెదిరిస్తే ఆయన పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు బ్రహ్మరాన బ్రహ్మరాంబిక అనేది ఉంది ఏజెన్సీ అలంపూర్ బ్రహ్మరా మరి దాని మీద ఉండదా సిట్టు దాని మీద అస్తలేదా నీ చేయలు అట్లాగే నీ బామ్మర్ది నీ బామర్ది మీద సిట్టు అంటే ఇక సిట్టులు పిట్టులు ఈ డ్రామాలు ఓన్లీ బీఆర్ఎస్ను టార్గెట్ చేసుకుంటేనే వేయాలి బీజేపీని ముట్టవు మీ కాంగ్రెస్ వాళ్ళను అసలు ఇన్ని కుంభకోణాలు డైరెక్ట్గా బహిరంగంగా బద్దలైతుంటే దాని మీ సిట్లు ఉండవా అంతెందుకు నేను ఇంకోటి అడుగుతున్నా మరి ఒక మీడియా సంస్థ ఏదో కథనం వేస్తే దాని మీద సిట్టేసి ముగ్గురు జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినావు కదా మరి ఇంకో మీడియా సంస్థ చెప్తున్నది సేమ్ మాట చెప్పింది ఇంకో మీడియా సంస్థ అయితే ఇంకా దారుణంగా మాట్లాడింది బట్టి విక్రమార్కనే ఇలా పాత్ర పోషించిండు ఆయననే మొత్తం టెండర్లు రిగ్ చేసిండు నైనిలా అని ఓపెన్గా ఒక మీడియా సంస్థ రాసింది మరి వాళ్ళ మీద ఎందుకో ఉండదు యాక్షను వాళ్ళ మీద ఉండదు సిట్టు అంటే పగబడితే కూడా ఓన్లీ తెలంగాణ జర్నలిస్టులను పగబట్టాలా ఇద్దరు బీసీ బిడ్డలు ఒక ఎస్సీ బిడ్డ ముగ్గురు జర్నలిస్టులు వాళ్ళని మాత్రం లోపలేయాలా యాజమాన్యాలను ముట్టవు నీకు ఆ ధైర్యం లేదు వాళ్ళని మాత్రం ఎవరైతే అసలు కథ అసలు దొంగలు ఉన్నారో వాళ్ళని ముట్టుకునే ధైర్యం లేదు నీకు ఇవన్నీ ప్రజలు చూస్తలేరు అనుకుంటున్నావా నేను ఒకటే అంటా ఉన్నా నువ్వు ఏమన్నా చేసుకో రేవంత్ రెడ్డి ఒకటి మాత్రం పక్కా నిన్ను మాత్రం వదిలిపెట్టం ఇవాళ నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నా ఈ ఫోన్ ట్యాపింగ్లు వీటి మీద జరుగుతున్న ధారావాహికంగా జరుగుతున్న డ్రామాలు ఇందులో భాగస్వాములు అయితే అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కరిదే ఉండదు ఇంకో రెండు రెండున్నరేళ్లల్లో మళ్ళీ మా ప్రభుత్వం తప్పకుండా వస్తుంది మీకు తెలుసు అది ప్రజల మూడు మీకు తెలుసు మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూసినారు మీకు తెలుసు ఇవాళ ఎన్నికలు పెడితే రాష్ట్రంలో ఏం ఫలితం వస్తుందో కూడా అధికారులకు తెలుసు నేను వారికి చెప్తా ఉన్నా మేము ఎన్నో గత పదేళ్లలో ఇట్లా అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు ఎక్కడా చేయలేదు ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను ఇంత అడ్డంగా దుర్వినియోగం చేసి ఏదైతే ఇవాళ నాటకాలు ఆడుతున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా మీరు బలవుతారు మధ్యలో మీరు బలవుతారు రేవంత్ రెడ్డి రాజకీయ క్రీడలో మీరు బలవుతారు మొన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల్లో ఆధిపత్య పోరులో జర్నలిస్టులు బలైనారో రేపు నేను చెప్తున్నా మీరు భాగస్వాములు అయితే అధికారులు మీరు బలవుతారు గుర్తుపెట్టుకోండి రిటైర్ అయిన వాళ్ళని ఏం చేయలేరు భవిష్యత్తులో బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటురేమో దానికి కూడా మాకు రేవంత్ రెడ్డి గారే తోజు పెట్టిండు రిటైర్ అయిన అధికారులను కూడా తీసుకొచ్చి నలభై రోజులు జైల్లో పెట్టినాడు కాబట్టి రిటైర్ అయిపోతాము తప్పించుకుంటాము అనుకునే వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఎవరు ఎక్కడికి పోలేరు ఇప్పుడు ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారు ఆడిచ్చినట్టు ఆడుతున్నారో అక్రమమని తెలిసి కేసులు పెడుతున్నారో అక్రమమని తెలిసి అడ్డదారులు దొక్కుతున్నారో ఇంకెక్కువ మాట్లాడుతున్నారు కొంతమంది అయితే ఎమర్జెన్సీ అయితే మీరు బయట ఉండురా లోపల ఉండురు ఎవరు ఎక్కడుండాలో కాలం నిర్ణయిస్తుంది ప్రజలు నిర్ణయిస్తారు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది ఈ టైప్లో ఆయన ఆడిచ్చినట్టు ఆడితే మాత్రం మీకు కూడా తప్పకుండా భవిష్యత్తులో మరి చట్టపరంగా న్యాయపరంగా మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా అధికారులకు చెప్తూ ఈ డైవర్షన్ డ్రామాలు మేము పట్టించుకోం హరీష్ రావు గారు బ్రహ్మాండంగా పోతారు ఆయన ఆయన ఏమడిగినా సమాధానం చెప్పడానికి ఆయన రెడీగా ఉన్నారు ఎన్నిసార్లు పిలిచినా పోవడానికి రెడీగా ఉన్నాం చట్టము ధర్మము న్యాయం ఈ దేశంలో ఇంకా బతికుంది రాజ్యాంగం పట్ల మాకు నమ్మకం ఉంది మా నాయకుడు కేసీఆర్ నేర్పించిన నీతి మాకు అది కాబట్టి ఎవ్వరు భయపడం మా కార్యకర్తలే భయపడతలేరు మేము ఎందుకు భయపడతాం బరాబర్ కొట్లాడతాం కొట్లాడి మళ్ళీ తిరిగి పునీతంగా బయటకు వస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు కూడా ఇవాళ అందరూ మరి ఉదయం నుంచి ఇక్కడ ఉన్నందుకు మాకు సంఘీభావం చెప్పినందుకు మా జర్నలిస్ట్ సోదరులకు కూడా ధన్యవాదాలు ఇప్పుడు న్యాయస్థానాల్లో ఆల్రెడీ కాళేశ్వరం విషయంలో ఆశ్రయించాము కాళేశ్వరంలో ఆల్రెడీ విచారణ జరుగుతోంది ఫోన్ ట్యాపింగ్లో కూడా ఆల్రెడీ ద మ్యాటర్ ఈస్ సబ్ జూడిస్ వాస్తవానికి సుప్రీంకోర్టులో వ్యవహారం నడుస్తానే ఉంది ఆల్రెడీ హరీష్ రావు గారికి సుప్రీంకోర్టు కొట్టేసింది క్లీన్ చిట్ ఇచ్చింది అయినా ఎందుకు పిలిచారో మీరు వాళ్ళని అడగాల విచిత్రం ఏంటంటే బ్రదర్ మేమేమో ఈ రెండేళ్లలో రెండు వందల ప్రెస్ మీట్లు పెట్టింటాం ముఖ్య నాయకులందరం కలిసి ఒక్క ప్రెస్ మీట్ ఫోన్ ట్యాపింగ్ మీద ఒక్కడు కాంగ్రెస్ కూడా పెట్టినాడే ఒక్కడు ఎవడన్నా బాధ్యత కలవడు ఎవరన్నా ఒక్కరు చెప్పాలి కదా అసలు ఏంటి కేసు ఎవరి మీద ఆరోపణ ఏంటి ప్రూఫ్ ఒక్కరు పోని పోలీసు వాళ్ళన్నా చెప్పన్నా ఏది లేదంతా లీక్ల మీకెళ్ళినా నడిపిస్తున్నారు మీరు కూడా అవే రాస్తున్నారు ఆయన లీక్ ఇచ్చుడు మీరు అదేదో పెద్ద అదే గాస్పెల్ అదేదో భగవద్గీత అన్నట్టు మీరు రాసుడు దాన్ని మళ్ళీ పెద్ద తెల్ల తెల్లారు తాటికాయ అంత అక్షరాలతో రాసుడు దాని వెనకాల అడ్వర్టైజ్మెంట్లు మీడియా మేనేజ్మెంట్లు సంక్రాంతి శుభాకాంక్షలు న్యూ ఇయర్ గ్రీటింగ్స్ మాకు కనబడుతూనే ఉన్నాయి ఎజెండా డ్రివెన్ పాలిటిక్స్ నడుస్తుంది విచారణ పూర్తి కాలేదు కాబట్టి చెప్తున్నా బ్రదర్ అందుకే న్యాయం ధర్మం ఉందని చెప్తున్నా బరాబర్ కొట్లాడతాము బరాబర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించి హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ విచారణ పూర్తి కాలేదు ఏంటంటే ఆయన హరీష్ రావు గారికి ఆల్రెడీ క్లీన్ చీట్ ఇచ్చింది కదా సుప్రీంకోర్టు ఆయన మీద ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆధారాలు లేవని కొట్టేసింది కదా మర్చిపోయినరా మీరు వీళ్ళు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి లాయర్లెం పెట్టుకున్నా కొట్టవతల వారేసింది కదా హరీష్ రావు గారు మీద ఎందుకున్నది నా పేరు కేటీ రామారావు యువర్ ఆస్కింగ్ ద రాంగ్ పర్సన్ ఏమైతుంది అన్న తెలియదు ఏమో దొంగలు దొంగలు కాచి ఉల్లు వంచుకుంటుండ్రు ఒక ఆయన మిస్టర్ ట్వంటీ పర్సెంట్ ఒక ఆయన బ్యాగ్ మ్యాన్ రెండు బ్యాగులు పంపిండేమో ఏముంటుంది అంటే పెద్ద రాశిపెట్టేది ఏముంది ఏదైనా పెద్ద తెలివని ముచ్చటేముంది బ్యాగులు బ్యాగులు వంచుకొని పదవులు కాపాడుకునే బ్యాచ్ అది దండుపాలెం బ్యాచ్ ఒక ఆయన ఇరవై పర్సెంట్ ఒక ఆయన ముప్పై పర్సెంట్ ఏమున్నది ఈ దేశంలో అందరికీ తెలుసు బ్రదర్ కాంగ్రెస్ అంటేనే స్కాంగ్రేస్ వాళ్ళు చేసే దుర్మార్గ పనుల నుంచి వాళ్ళ కమిషన్లు వాళ్ళ దందాల నుంచి దృష్టి మరలిచినందుకే ఇక మా మీద వేసే ఈ ఎంక్వైరీలు కమిషన్ అదే అందుబాటులో ఉండే ఇళ్ళకే పోతుండు కదా ఇళ్ళకే దండాలు పెడుతుండు కదా కాలు మొక్క వస్తుండే కదా నా మీద మంచిగా రాయన్ నా దొంగతనం బయట పెట్టకుండ్రి మీకు కూడా కొంత ఇస్తాను ఏమంటుండవు మరి నాకే మెరుక మీరు అడగాలి మీ మేనేజ్మెంట్లో నాకు తెలియదు థ్యాంక్ యూ దయచేసి నా ప్రార్థన మీ అందరితో కూడా ప్లీజ్ మా మా ఫోకస్ అంతా ఎస్ జోకర్ జోకర్గాలను మస్తు చూసినాం భయ్యో ఇదివరకు కూడా మస్తుమంది మస్తు మాట్లాడిన మకలా ఒట్టింది పుబ్బల పోతుంది అన్నారు అసలు పార్టీ తుపేలు అన్నారు ఇది అన్నారు అది అన్నారు వాళ్ళందరి పక్కలో బల్లెం బీఆర్ఎస్ ముట్టుకోమని ఎక్కడన్నా ఒకటి ముట్టుకొని చూడమని చూద్దాం మేము కూడా ఎందుకంటే వాళ్ళు మర్చిపోతున్నారు పదేళ్ళు మేము కూడా అట్లాంటి పాలిటిక్సే చేస్తే కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయేది ఇవాళ పాపం ఆయన అక్కస్సు ఆయన బాధ అంతా ఏందంటే ఆయన పాపం కాంట్రాక్ట్ పద్ధతిలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో సీఎం అయింది పేమెంట్ కోటాలో ఆయన బాధంత ఏంది సొంత ఐడెంటిటీ లేదు ఇంకా ఎవరు గుర్తుపడతలేరు ఇంకా కూడా గుర్తుపడతలేరు పాపం గుర్తుపడకపోతే యాక్టర్లను జైలు వేస్తాడు యాక్టర్ వై బతి ఆడుకోకపోతే జివోలు ఆయన ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్నాడు ఆఖరికి ఏదో హార్వర్డ్ వైజ్ చదువుకుంటాడట మరి చదువుకొని వచ్చి ఏం చెప్తాడో తెలియదు నాకు కానీ ఇప్పుడు హార్వర్డ్ హార్వర్డ్ వైజ్ చదువుకున్నాకనే మరి లాగుల తొండలు లేకపోతే అదేంటి మెడల పేగులు ఇవన్నీ బంద్ అవుతాయని ఆశిస్తున్నాం గుడ్లు వీకుడు ఇవన్నీ బంద్ అయితే మంచిది ఆడవైనాక కూడా మరి ఇప్పుడు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని తిరుతాడు నాకు ఒకటి తెలియక అడుగుతా ఇంగ్లీష్ వస్తే ఆయనకేం బాధనో నాకు తెలియదు కానీ చిన్న పిల్లలు కూడా ఎలా అందరు బడ్లలో గవర్నమెంట్ బడ్లలో కూడా మా అక్క నేతృత్వంలో మొత్తం ఇంగ్లీష్ పాఠశాలలు పెట్టినాం అందరు ఇంగ్లీష్ నేర్చుకుంటాను మరి ఈయన హార్వర్డ్ పోతాడు ఈయన మరి అక్కడ వాళ్ళు ఏం చెప్తారు ఈయన ఏం వింటాడు ఏం అర్థమవుతుంది అర్థమైనాక మళ్ళీ బయటికి ఏం సర్టిఫికేట్ ఇస్తారు ఏం మాట్లాడతాడు మళ్ళీ వచ్చి మాకు మా భయం మాకుంది అక్కడ మళ్ళీ ఇంగ్లీష్ అనగా నేను నన్ను వాళ్ళు మళ్ళీ వాళ్ళని తిరుతాడేమో అరే మీ బ్రూమ్ కడుకుంటున్న తిరుగుతాడేమో ఇంకా అమెరికాలో ఎవన్ బాత్రూమ్ వాడు కడుక్కుంటాడు మరి ఆడ ప్రొఫెసర్ అయినా కూడా వాన్ బాత్రూమ్ వాడు కడుక్కోవాలి కాబట్టి మరి ఈయన ఈయన పోయి ఏం నేర్చుకుంటాడు ఏమైతుంది చూడాలి మరి ముప్పై తారీఖున నేనైతే అనుకుంటున్నా రేవంత్ రెడ్డి గారు కొత్త మనిషి వస్తాడేమో ఆ కొత్త మనిషి ఏమైనా కొత్త మాటలు ఏమైనా చెప్తాడా మళ్ళీ గదే చెత్త మాటలు చెప్తాడు